బ్రేకింగ్ చూస్తున్నాం. గులాబీ పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ఎల్పీ సమావేశం కొనసాగుతుంది. తెలంగాణ భవన్ వేదికగా జరుగుతున్న ఈ కీలక భేటీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో బీఆర్ఎస్ అనుసరించాల్సిన వ్యూహాలను ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. రైతు భరోసా, నిరుద్యోగుల ఆందోళన, 2 లక్షల రుణమాఫీకి నిబంధనలు విధించడం, 6 గ్యారంటీల అమలు వంటి అంశాలను హైలైట్ చేస్తూ సభలో అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలని నేతలకు కేసీఆర్ సూచించినట్లు తెలుస్తుంది. అయితే కేసీఆర్ అధ్యక్షతన జరుగుతున్న ఈ కీలక భేటీకి 5 గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు డుమ్మా కొట్టారు. ప్రస్తుతం బీఆర్ఎస్ కు 28 మంది ఎమ్మెల్యేలు ఉండగా అందులో 5 ఎల్పీ సమావేశానికి గైహాజరయ్యారు. ఎల్పీ సమావేశానికి సంబంధించిన సమాచారాన్ని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ముందుగానే అందించినప్పటికీ వీరు హాజరు కాకపోవడం గులాబీ పార్టీలో హాట్ టాపిక్గా మారింది. స్వయంగా పార్టీ చీఫ్ కేసీఆర్ హాజరైన సమావేశానికి 5 ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు డుమ్మా కొట్టడం బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఎల్పీ సమావేశానికి గైహాజరైన వారిలో కొందరు పార్టీ మారబోతున్నట్లు గత కొంతకాలంగా పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే వీరు కీలకమైన ఎల్పీ సమావేశానికి హాజరు కాకపోవడం పార్టీ మారుతారు అనే దానికి బలం చేకూరుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా అవుట్పుట్ ఎడిటర్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ కు అయితే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు డుమ్మా కొట్టినట్టు తెలిసింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయ్, బీఆర్ఎస్ పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన జరుగుతున్న బీఆర్ఎల్ సమావేశం ప్రారంభమైంది. తెలంగాణ భవన్ వేదికగా జరుగుతున్న ఈ కీలకమైన భేటీకి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, హరీష్ రావు, ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు హాజరయ్యారు. అసెంబ్లీలో జరుగుతున్న బడ్జెట్ సమావేశాలకు సంబంధించిన నేపథ్యంలోనే బీఆర్ఎస్ అనుసరించాల్సిన వ్యూహాలు ఎమ్మెల్యేలకు కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారు. దీనికి సంబంధించిందే ముఖ్యంగా ఈ సమావేశంలో చర్చించున్నారు. దీంట్లో ముఖ్యంగా రైతు భరోసా, నిరుద్యోగులకు సంబంధించిన ఆందోళన, 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిబంధనలు విధించడము, 6 గ్యారంటీలకు సంబంధించిన అమలు వంటి అంశాలు హైలైట్ చేస్తూ సభలో అధికార పక్షాన్ని ఇరుకున పెట్టాలని నేతలకు కేసీఆర్ సూచిస్తున్నట్లు తెలుస్తుంది. అట్లాగే కేసీఆర్ కు సంబంధించిన జరుగుతున్న ఈ అధ్యక్షతలో జరుగుతున్న కీలక భేటీకి సంబంధించి 5 గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు డుమా కొట్టారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం బీఆర్ఎస్ కు సంబంధించిన 28 మంది ఎమ్మెల్యేలు ఉండగా ఇందులో 5 సంబంధించిన ఎల్పీ సమావేశానికి గైర్హాజరయ్యారు. జహీరాబాద్ కు సంబంధించిన ఎమ్మెల్యే మాణిక్యరావు, దుబ్బాకకు సంబంధించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఉప్పల్ కు సంబంధించిన ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, సికింద్రాబాద్ కు సంబంధించిన ఎమ్మెల్యే పద్మారావు గౌడ్, అట్లాగే సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్సీలు చల్లా వెంకటరామరెడ్డి, గోరటి వెంకన్న, వెంకటరెడ్డి వీళ్ళందరూ మీటింగ్ కు గైరాజరైన తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి సంబంధించిన సమాచారాన్ని ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలకు సంబంధించి ముందుగానే అందించినప్పటికీ కేసీఆర్ వీళ్ళందరికీ సమాచారం ఇచ్చినప్పటికీ కూడా వీరు హాజరు కాలేకపోవడం కూడా గులాబీ పార్టీలో ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు. స్వయంగా పార్టీ చీఫ్ కేసీఆర్ హాజరై సమావేశానికి 5 ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు డుమ్మ కొట్టడం పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించిన నేపథ్యం చూస్తే ఎల్పీ సమావేశానికి గైరాజరైన వారిలో కొందరు పార్టీ మారబోతున్నట్లు కూడా గత కొంతకాలంగా పొలిటికల్ సర్కిల్లో పెద్ద చర్చ జరుగుతుంది. అలాగే ఈ క్రమంలోనే వీరు కీలకమైన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశానికి హాజరు కాకపోవడం పార్టీలో మార్పులపై వార్తలకు సంబంధించిన మరింత బలం చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు. కిరణ్మయ్.
అయితే రాములు, మొత్తంగా బీఆర్ఎస్ఎల్పీ సమావేశానికి అందరికీ ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఈ సమావేశానికి అయితే డుమ్మా కొట్టారు. అంటే వారికి వీలు కాక రాలేదనుకోవచ్చా, లేదంటే ఖచ్చితంగా వీళ్ళు పార్టీ మారే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఎవరైతే గైరాజరయ్యారో ఈరోజు సమావేశానికి, ఎల్పీ సమావేశానికి, దీనికి కేసీఆరే ముందుగా వీళ్ళందరికీ సమావేశం అందించినప్పటికీ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సమావేశానికి రాకపోవడానికి ప్రధాన కారణము పార్టీ మారబోతున్నారు అనేదే ఒక పొలిటికల్ సర్కిల్ బీఆర్ఎస్ పార్టీ లీడర్ల మధ్య ఒక చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కావాల్సి ఈరోజు బీఆర్ఎల్ ఎల్పీ సమావేశానికి రాలేకపోయారని కూడా పార్టీ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది అనేది కూడా ఈరోజు మనకు వినిపిస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం మొత్తానికి అయితే పార్టీ మారుతారనేది అయితే ఖచ్చితంగా పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. Kiranmai.
Right Ramulu, thank you.